Welcome to SVN news. నా పేరు వనజ.
అనకాపల్లిలో సీఎం రమేష్ press meet.
Party నాయకులు 7 నియోజకవర్గాల నుంచి జనసేన నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, నాకు కావాల్సిన మిత్రులు, కుటుంబ సభ్యులు, నా శ్రేయోభిలాషులు, ముఖ్యంగా మీడియా వారు అందరూ కూడా ఈ 40 రోజుల యాత్రలో పాల్గొని ఈరోజు సాయంత్రం 5 గంటలకి ప్రచారం క్లోజ్ అవుతుంది. ఈ 40 రోజులు కూడా ప్రచారంలో కానీ ఎక్కడ తిరగడంలో కానీ అన్ని విషయాల్లో కూడా ఈ కూటమి అభ్యర్థిగా నాకు చేసిన నాయకుల సపోర్ట్ అందరికీ ధన్యవాదాలు. అందరూ కూడా ఈ 40 రోజులు వారే అభ్యర్థులు అని చెప్పేసి ఎక్కడ ఏ ఇబ్బందులు చిన్న చిన్న సమస్యలు కూడా చెప్పుకొని వారే అభ్యర్థులు మాదిరి చేసినందుకు ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. నేను కోరేదల్లా ఒకటే, రేపు 13వ తారీఖు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఓటింగ్ శాతం తగ్గకూడదు. లాస్ట్ టైం ఇదైతే 80-81% వచ్చిందో అంతకన్నా 7-8% పెరగాలని చెప్పేసి నేను ఈ అనకాపల్లి నియోజక ప్రజలందరినీ కోరుకుంటున్నా. మీ ఓటు హక్కుని వినియోగించుకొని ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పాటు పడాలా. ఎవరైతే మంచి చేస్తారు ఈ ప్రాంతానికి వారికి ఓటు వేయండి. ఓటింగ్ శాతం పెరగాలనేసి నేను ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా కోరుతున్నా. మీరందరూ కూడా ఇళ్ళకు వెళ్ళి ఉదయాన్నే మళ్ళీ మధ్యాహ్నం ఎండ ఏమైనా ఉంటుందేమో అని చెప్పేసి కొంతమంది మిగతా రాష్ట్రాలు చూస్తే ఓటింగ్ పర్సెంట్ తగ్గింది. అందువల్ల మనం ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి కార్యకర్తని అన్ని పార్టీల నుంచి, కూటమి నుంచి కోరుకుంటున్నా, మీరు అందరినీ తీసుకొని వచ్చి ఓటింగ్ జరిపించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఎంత మెజారిటీ, ఎంత ఓటింగ్ శాతం పెరిగితే అంత మెజారిటీ వస్తుంది. ఎందుకంటే నేను చెప్తున్నా, నేను మంచి ఏజెన్సీస్తో 5-6 సర్వేలు చేయిస్తే 5-6 సర్వేలలో కూడా ఎక్కడ కూడా పార్లమెంట్ అభ్యర్థికి 2 లక్షల పై మెజారిటీ వస్తుంది. ఓటింగ్ శాతం ఎంత పెరిగితే ఇంకా కూడా అది 2.5 లక్షలకు పోయే అవకాశం ఉంది. అలాగే 7 అసెంబ్లీ అభ్యర్థులు కూటమిలో ఉన్నారు. 3 జనసేన, 4 తెలుగుదేశం, 7 మంది కూడా మంచి మెజారిటీతో గెలుస్తున్నారు. కాబట్టి నాయకులు, కార్యకర్తలు 13వ తారీఖు అప్రమత్తంగా ఉండి ఓటింగ్ శాతం పెరగాలని చెప్పి నేను పదే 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 వారిని కోరుతున్నాను. దానికి అందరూ కూడా సహకరించాలి. పార్లమెంట్లో ఉండే ప్రజలు కూడా మీరందరూ మీ ఓటు వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఏమాత్రం అనుమానం లేదు, మన గెలుపు పక్క, డౌటే లేదు. ఎందుకంటే నేను చూసా, ఎంప్లాయీస్ ఓటింగ్లో చూసా, పోస్టల్ బ్యాలెట్ స్కీమ్లో ఆల్మోస్ట్ 90% పైనే పోల్ అయింది. ఇంకా వాళ్ళకి టైం ఉంది. వేరే సర్వీసెస్లో ఉండే వాళ్ళకి, వాళ్ళు కూడా ఓటు వినియోగించుకుంటే ఇంకా శాతం పెరుగుతుంది. పోలైన ఓటర్లో 90 to 93% ఈ కూటమి అభ్యర్థులు వచ్చినాయి. ఎందువల్ల వచ్చినాయంటే ప్రభుత్వం పైన వ్యతిరేకత. ఈ ఎలక్షన్ జరిగేది ఇప్పుడు ఏ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించాలి, కూటమి ప్రభుత్వాన్ని ఎక్కించాలి. ఈ రెండే ఎలక్షన్లు చూస్తున్నాయి. ఇక్కడ ఏదో క్యాండిడేట్స్ అని లేకపోతే ఇంకొకటిని ఇంకొకటిని కాదు, ప్రభుత్వం పైన వ్యతిరేకత. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో ప్రజలు చూశారు, ప్రజాస్వామ్యం ప్రకారం ఎన్నికైన ముఖ్యమంత్రి అతను రాజు రారాజు మాదిరి బిహేవ్ చేశాడు. నేను ఏమనుకుంటే అది జరుగుతుంది అనుకొని అందరినీ కూడా ఎవరన్నా ఒక పోస్ట్ పెట్టాలి, ఈ ప్రభుత్వం బాగలేదు, బాగా పనిచేయట్లేదు అని పోస్ట్ పెట్టాలంటే ఈరోజు ఆలోచన చేసి భయపడే పరిస్థితికి వచ్చింది. అంటే పెట్టట్లేదు, పెడితే ఏదో ఒక పోలీసు వచ్చేసి రకరకాలుగా కేసు పెట్టడము, లేకుంటే వైసీపీ నాయకులు వేధించడము, ఇవన్నీ చూస్తున్నాం. అయినా కూడా నేను చెప్తున్నా, సాక్షి పేపర్కు ఈ రాష్ట్రంలో ఒక బ్రదరు సిస్టర్ ఉన్నారు. ఆ బ్రదరు సిస్టర్ అయితే ఈ కూటమి ఎన్ని రకాలుగా ప్రచారాలు చేశారంటే ఇది ఇట్లా అది ఇట్లా, కూటమి జరుగుతుందా, బీజేపీ ఒప్పుకుంటుందా, జనసేనకు ఎన్ని టికెట్లు ఇస్తారు, జనసేనకు 60 సీట్లు ఇస్తే కానీ ఒప్పుకోదు కదా, బీజేపీకి 70 సీట్లు ఇస్తే కానీ ఒప్పుకోదు కదా, వీళ్ళు కలవరు కదా, అప్పుడు తెలుగుదేశంలో ఏం చేస్తారు, అక్కడి నుంచి స్టార్ట్ చేసి లాస్ట్కి వచ్చి ప్రధానమంత్రి చిలకలూరుపేటలో సభలో గట్టిగా జగన్ మాట్లాడలేదు కదా అంటే ఏ విధంగా మీరు తీసుకుపోతున్నారు? ఈ బ్రదరు సిస్టరు చూడండి, రేపు ఎలక్షన్స్లో ఏం జరుగుతుందో, ఏం గెలుస్తుందో. మీరు చేసిన ప్రచారాలన్నీ మీరు ఏదైతే కోరుకున్నారో అది దానికి రివర్స్గా జరుగుతుంది. అంతేగాని మీ దగ్గర ఒక ఛానల్ ఉందని చెప్పి మీరు అనుకున్నట్లు ప్రజలు నడుచుకుంటారనేది జరగదు. ఈరోజు సోషల్ మీడియా ఉంది, ప్రతి ఒక్కరి చేతిలో మీడియా ఉంది, ప్రతి ఒక్కరి చేతిలో మీడియా ఉంది, ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. సోషల్ మీడియా ఉంది, రకరకాల మీడియాలు ఉన్నాయి. మీరిద్దరే బ్రదరు సిస్టరు సాక్షి అనుకుంటేనే జరగదండి. ప్రజలు గమనిస్తున్నారు. వారికి కూడా దయచేసి చెప్తున్నా, ఇప్పటి నుంచైనా మీ మనసు మార్చుకోండి, మీ పద్ధతి మార్చుకోండి అని చెప్పి చెప్తున్నా. ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఎవరు మేలు చేస్తే లేదు, ఆ ప్రభుత్వాలు ఏమి చేస్తున్నాయి అనేది చూపించాలి. మీకు కావాల్సిన చూపించుకోవడము, మీకు కావాల్సిన.